నా దాని ప్రకారం ఏ బిజినెస్ పెట్టినా నడతలేదు, మొత్తం లాస్ అవుతుంది. ఈ బిజినెస్ మాత్రం పొట్టు పొట్టు నడుతుంది అని చెప్పన్నారు. ఈ సిటీలో పెడితే ఎక్కువ పైసలు అయితే, కాకుండా ఈ పల్లెటూరులో పెడితే ఏం పైసలు కావు. ఇదే నా మోయో, పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తే ఇది పెట్టి బిజినెస్ లక్షలు లక్షలు సంపాదిస్తా అంతే. పెట్టినైతే పెట్టినా కానీ ఇంకా గిరాకీ అయితే లేదు, బోని కూత అయితే లేదు, ఎట్టనో ఏందో అసలు అర్థమైతలేదు.
అరే సంతోష్గా, గీడేం చేస్తానారు నువ్వు? ఈ క్యూఆర్ కోడ్ ఏంది? అగో ఏం చేస్తాను అసలు ఈడా?
ఏ ఇక పొలం గిలం నడతలేదు, మోయో పెట్టుకున్నా
అమ్మ చూడు, ఇది మోయనారా?
ఆహా, చూడముచ్చటగా ఉంది ఈ స్పాట్.
నీకు ఏమైనా తెచ్చుకోవచ్చు అయితే?
మొత్తం వేరే.
అప్పటికైనా పోరిని తెచ్చుకుంటే అయిపోతుంది. ఎంతరా?
వెయ్యి రూపాయలే, వెయ్యి రూపాయలే మస్తు ఉంటుంది, వెయ్యి రూపాయలే.
వెయ్యారా? అరే అన్ని సవలతులు ఉన్నాయారా?
మంచిగా ఉంటుంది, మెత్తటి పరుపు.
అమ్మ తోడే దూది పరపా.
ఏ కాదు గడ్డి పరుపు, చెద్దలు గిద్దలు అన్నీ వేసినాం.
అక్క మోయలో పోయింది అనుకో, ఆడ ఈడ వాళ్ళు వీళ్ళు వస్తారు, ఇలా అయిందనుకో ఎవరు రాడు, ఎవడు వచ్చినా కూడా కంకిలు తెంపుతానా అని చెప్తా. అరే నా పోలిని తెచ్చుకుంటా, జర సూ తీసుకోరా పైసలు.
ఏ తెచ్చుకోపోరా, సూచి తీసుకుంటే కానీ ఎంతో కొంత తెచ్చుకోపో.
ఎవడైతే రాడు కదా లోపలికా.
ఎవరు పో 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 పో. అగో ఫస్ట్ ఫస్ట్ బోని శంకర్ గారితోనే అవుతుంది. వాడు మోయోనే సాధిండు, నన్ను సాదాడా? పొట్టు పొట్టు పైసలు ఎత్తే మస్తు సంపాదించుకోవచ్చు పైసలు మోయో మీద.
ఏడికి రా?
నేను రావే.
అరే నేను ఏడికి రానురా?
ఏ ఆగుతలేదు నువ్వు దా.
మోయకపోతే నేను ఎటు రాను.
Is it true Bhavani?
అరే ఇది కూడా మోయనే, ఇగో గిడికే.
ఏంది గిది మోయనా? గి చెట్లలోకి తీసుకొచ్చు గిది మోయ అంటావు ఏంట్రా?
అగు ఏంది గి వీటిని గట్ల తీసి పడేస్తాను? ఏమో ఇప్పుడు అంటే మోయోలో లాడ్జులు వచ్చినాయి, వెనకటికి గియ్యనే ఉన్న మోయోలు. మా తాత ఇలా పొట్టు పొట్టు నడిపించిండు, మా ముత్తాత ఏ రాకేది. ఏమనుకుంటానో అసలు నాకు అర్థమైతలేదు. పంపు సెట్టు కాడ పలకరింపులు, గడ్డి కాడ గుసగుసలు, మక్క చేను కాడ ములములలే. ఏమనుకుంటాను, బ్లడ్ సర్క్యులేషన్ ఘోరంగా అవుతుంది గిల్లా.
ఏం వాడకమయ్యా అబ్బో.
ఏహే గా చెట్లలో కుదరదు, చల్లైనా ఏసీ కావాలి.
ఈ పచ్చడి పొలాలల్లా ఇంత చల్లగా వస్తుంది, మళ్ళీ వేసి ఏమంటే ఏందే, ఇదే మంచిగుంటుంది పా.
గా చెట్లలో పాములు తేళ్ళు వస్తాయి ఇట్లా?
ఏ మనం మెసులుతా అంటే ఏ పావస్తుంది, ఏ తేలొస్తుంది, మనం చూసి అదే వీక్తుంది. నువ్వైతే అడుగుతా,
ఏహే నేను రాను.
నీకు అర్థమైతలేదే. ఇగో అవి చూడు ఎట్లుగుతానేయో, ఎవడన్నా దారి పట్టి వేనా కూడా ఆ ఊగే ఊగుడు చూసి గాలికి ఊగుతానే అనుకుంటాడు, కానీ మన లోపల పడే కథ తెలియదు. దీనికన్నా సెక్యూర్ ఏది ఉండదే. ఇంకా మోయలన్నా సీసీ కెమెరాలు ఉంటాయి, ఇలా ఏది ఉండదు. మనల్ని ఆపేటోడే లేడు, ఎక్కడ ఉండొచ్చు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అమ్మతోడు ఫస్ట్ గిరాకీ పెట్టేటట్టున్నది, ఎట్లా అని చెప్పి పంపించాల్సిందే. అరే శంకరి, సౌలతి మంచిగా ఉన్నది, పెద్ద టీవీ పెట్టినా నీకు తెలియపోయినా అలా చూసి నేర్చుకోవచ్చు. పోరా పోరా.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అమ్మ తోడే, అగో చూసినవానే పొట్టు పొట్టు సౌలతులు ఉన్నాయట, లోపల టీవీ కూడా ఉన్నదట. పోదాంపా, ఏమన్నా తెలియకుండా నేర్చుకోవచ్చు. నువ్వైతే నడవే, నేను చెప్తా.
ఆగురా ఆగురా ఆగురా, ఈ సంగతి నాకు తెలియదా? పైసలు కొట్టు, రూము పట్టు.
ఏ అచ్చనంగా కొడతారంటే
లే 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 పైసలు కొట్టు, నువ్వు రూమును పట్టు, పైసలు కొట్టు.
రా నేను చెప్తా.
కుదురు, నేను రాను.
ఏ నువ్వు రా అంటే. ఎంత?
వెయ్యేనే
వెయ్యేనా? సరే ఇత్తలే గాని ఎవరన్నా ఉన్నారా? ఖాళీగానే ఉన్నారా?
అంతా ఖాళీ ఉన్నది, పో లోపలికి
ఏడికే
ఇది విలేజ్ మోయో. పోదబ్బా పోదబ్బా.
అరే ఏంట్రా ఇది?
పో, మంచిగా ఉంటుంది.
అబ్బా పోదంపా కార్తీక్, పా కార్తీక్.
ఏ ఆగుని.
అబ్బా ఎంత మంచిగా అడిగింది. మరి నువ్వు కూసో, నేను పోతా, నువ్వు టోకెన్లు వచ్చిన వాళ్ళకి అందరికి.
ఓ పోరడా ఏం మాట్లాడతాను? గవాడు సుతం వస్తా అంటాను, నువ్వే వస్తలేవు, నీకేం పుడుతాందిరా మాయరోగం?
వాడు అంటే కరువులు ఉన్నాడు, నాకేం కరువే? నేను రోజుకో ఆంటీతోటి రోజుకో అమ్మాయితోటి తిరుగుతా.
ఆ తెలుతాంది నీ కరువు. గీడికి రమ్మంటే రాడు కానీ ఓ రోజుకు ఒక ఆంటీతోటి ఒక అమ్మాయితో తిరుగుతాడట మళ్ళా.
వస్తానారా అండి, లేకుంటే లేదు పీత్త పీకుల్ని వేరేటోళ్ళని వస్తారు.
ఓరి పిస్సమొక పొడా, అందరూ వచ్చారు నిండితే మనకు జాగ దొరకదురా. నువ్వు రా.
పైసలు ఇచ్చిపోలే, పైసలు ఇచ్చిపోలే.
ఏ
అగో పైసలు అయితే ఇవ్వకుండా పోయిండు, బయటికైతే రాని సంగతి అయితే చెప్తా, వాడిని పంపిస్తా, దాన్ని ఉంచుకుంటా, పైసల మందం న్యాయం అయితే చేస్తాను.
Intelligent fellow.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
పట్టు
ఏహే ఆగు,
నాకు నిద్ర వస్తా అనుకో.
నిద్ర వస్తుందా? నీ అవ్వ బార్షాప్ పోయి థమ్సప్ అయినట్టు నువ్వేందే గీడికి వచ్చినాక నిద్ర వస్తుందంటాను, నన్ను ఆపకు.
ఏహే అంత ఆగమాగమవుతాను, కొద్దిసేపు పడుకుంటాను.
ఆగమామవుతుందా? నాకే అంత ఆగమామవుతుందంటే ఇది ఆగం. నీ అవ్వ నువ్వు నువ్వు నేను
ఏహే ఆగు,
అరే పైసలు ఇస్తాను అని మన పైసలు వెయ్యి రూపాయలు ఇస్తానమే, కనీసం పావంటే న్యాయం చేయబోద్దు ఎట్లా? నేను చెప్పేది నువ్వు నువ్వు కానీ
ఏహే వద్దు ఆగు.
ఏంది తుప మీద ఉన్నోడిని చెరువు దాకా తీసుకొచ్చి నీళ్లు దానేనట్టు నువ్వు గీడి దాకా వచ్చినాక నన్ను ఏం చేయనిత్తలేవు, నాకు అంత ఆగమామవుతుంది. పిడిసొచ్చి కింద వాడు గిల్ల గిల్ల కొట్టుకుంటా ఏం చేయబోతే అర్థం చేసుకోవే.
ఏహే నాకు నిద్ర వస్తాను, కొద్దిసేపు పడుకుంటాను నేను.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఇగో నీకు అంతగానో ఆగకపోతే నా కలలకు రా, అల్లేమైనా చేసుకుందాం.
అవు ఆడిషన్ ముందుకే సినిమాలకు రమ్మన్నట్టు ఇదేంది నేను కళ్ళకు రా అంటాంది.
ఏయ్ ఏయ్ లేను లే ఫస్ట్ లే.
అగో ఈ పొలం మీద, ఈ పొలం జాగ మీద, మేము కూర్చున్న జాగ మీద, ఈ మక్క మీద మరి ఏం వాళ్ళకే లేలే అంటారు, అసలే ముట్టుకొని ఇస్తలే అంటే నువ్వు లే అని పడితే నాకు అర్థమవుతలేదు.
మాది కాదు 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 ఏ కాదురా. నువ్వే మామూలుకి వచ్చినావురా, నేను కూడా దా మామూలుకే వచ్చిన.
ఇదంతా జాగా ఈ పొక్కలకే రావాలనా?
ఓ పిస పిత్రోడు, నాకు ఈ జాగా మంచిగా వచ్చొస్తుంది, నువ్వు లే ముందు నుంచి.
ఇదన్నా నేను ఖర్చు వేలు మరి ఇక్కడ వచ్చిందే.
నువ్వు ఖర్చు బ్యాగ్ ముందు నేను తవ్వాలేసిందా, నువ్వు లేరా ముందు.
ఓ అది తీసుకోపో బ్రో.
నువ్వు ఏందో ఎందుకు ఇదంతా జాగున్నాక?
ఏ నీకు తెలియదు, నాకు ఈ జాగ బాగా వచ్చొస్తుంది. ఆగు,
అగో నేను కాకుండా ఇంకా ఎంత తోడు వచ్చిన వీడికి.
గదంతా ఎందుకు, నువ్వు బాగా రజని మాట్లాడుకుంటాను కదా, నువ్వు లేరా.
ఓ ఓ పిసమొగవాడ దాన్ని పట్టుకపో, వెయ్యి రూపాయలు ఇచ్చిన ఇప్పటికే పది నిమిషాలు వీకింది, ఉన్నదా ఇంకా పది నిమిషాలు.
ఓ పిస్తోడా, నీ కూడా వెయ్యి రూపాయలు వచ్చినా నువ్వు ఫస్ట్ కొంచెం లేచి వేరే జాగాడికి నడువు.
నేను రాను రాను.
అగో నీళ్ళలో ముసలుకున్నంత దూపున్నట్టున్నది కదా, నీకంటే బాగా ఎగురుతాంది. నువ్వు తీసుకొచ్చినావా? అదే నిన్ను తీసుకొచ్చిందా?
ఇదైతే అటు అమ్మతో బ్రో ఇదే గుంజుకొచ్చింది.
నాకు తెలుసురా, నిన్ను చూస్తే నప్పగా తీరే ఉన్నావు, అదే నిన్ను గుంజుకొచ్చిందనే నేను కూడా కన్ఫర్మ్ చేసుకున్నా.
నువ్వు నీ పోరిని గుంజకొచ్చినా నీ పోరి నిన్ను గుంజుకొచ్చినా చేసే పని అదే కదా. ఎవరిని ఎవరు గుంజకొత్తేంద్రా, నువ్వు లే ముందు ఇక్కడ నుంచి.
తెలుసు కదా ఏ పని చేయాలో, గడ్డి ముఖాన పోయి చేసుకోపోర్రి.
ఉదాహరణ వచ్చింది మేము, మీలాంటి మొగనపై చేసుకోపోర్రి, ఇది మాది జాగా.
ఎప్పుడు వచ్చినామన్నది కాదు, పని ఎవరు ఎక్కువ చేస్తాలన్నది ముఖ్యం. ఫస్ట్ నువ్వు అడిగిపో, నడు అది దిక్కుబా.
హలో ఎక్స్క్యూజ్ మీ, అయ్యో ఇంకా ఏం చేసుకోలేదు, బట్టలు మీదనే ఉన్నదా? అయ్యో ఆయన లేట్ అయింది, కొంచెం పక్కకు వెళ్ళి మక్కకు మందు కొట్టాలి, మక్కకు మందు కొట్టాలి.
ఇంకా మొదలు కూడా పెట్టలేరా, అప్పుడే బయటికి పోవంటావేంద్రా? పైసలు పుణ్యాన్ని తీసుకున్నారా నువ్వేమన్నా? నడు మొదలు పెట్టాలి.
ఏం మందు కొట్టే టైం అవుతుంది, పోలి పోలి తర్వాత వస్తారు కానీ పోలి.
ఏం మందు కొట్టేది ఏంది, వెయ్యి రూపాయలు ఇచ్చినాం కదా.
అరే ఇస్తే ఇచ్చిళ్ళు, మందు కొట్టే టైం అవుతుంది మళ్ళా.
మేము వచ్చే ముందు ముందు చెప్పాలి నువ్వు మందు కొట్టాలని. ఇప్పటికిప్పుడు వస్తే నువ్వు ఎట్లా?
అరే మిమ్మల్ని చేసుకోగానే అద్దనా, ఇంతసేపు ఏం చేసిండు?
అదే పది నిమిషాలు బయట ఆగురా.
అరే రాగానే ఏమన్నా జంతువులు అవరా రాగానే మొదలు పెట్టడానికి?
రాగానే అయిపోలే పని మరి.
మేము పని చేసేదాకా ఈ నుంచి వీకం, సప్లైగా నువ్వే ఏడికి వెళ్ళి వీకు, పైసలు ఇచ్చినాం కదరా, పని చేసుకొని అయిపోతే ఎట్లా? అసలు ఆగుతలేదు, నువ్వు పో.
అగో ఏంద్రో చిక్కరగా ఇంతసేపు చేస్తాను ఏంద్ర, ఎప్పటికాదు పని కాదురా అనేది.
ఓడి వారి, ఏ పనైనా పాత అయితే కానీ ఈ పని మాత్రం ఎప్పటికీ కొత్తదేరా. మొదలుపెట్టిన ప్రతిసారి కొత్తదనం అవపడుతూనే ఉంటుంది.
నువ్వు మందే కొట్టుకో, ఏమున్నా కొట్టుకో, కానీ ఈ జాగ నాకు గొప్ప చెప్పి నువ్వు పో ఇడికెళ్ళి.
మక్కకు మందు కొట్టినాక నేనే పిలుస్తా, అప్పుడు అర్ధ గంట చేసుకుంటూ పది నిమిషాలు అయితే బయటికి.
అర్ధగంట ఇక్కడ ఏం లేదు, పది నిమిషాలు చాలు.
అగో ఈ పది నిమిషాలకేనా ఇప్పటి సంది నాతో లొల్లి పెట్టుకున్నది? ఈ లొల్లి పెట్టుకున్న టైంలో మీ పని అయిపోయి వీక్ కదా.
హలో,
రేయ్ ఏడున్నావురా?
నేను ఇక్కడ మా కొత్త మోయకాడు ఉంటా.
నీ మూవీ గురించి పోలీసులకు తెలిసిందిరా, లేడీ పోలీసు వస్తుందిరా.
అబ్బా అమ్మ తోడు ఏంద్రా? సరే అరే పీకులు రా, నుంచి పోలీసు వస్తాడు, ఆడి పోలీసు పీకులు రా, పీకులు రా.
అమ్మ అగో లేడీ పోలీస్ వస్తుందిగా. అమ్మో.
అబ్బా మస్తున్నాయి కంకులు, ఎవ్వరు చూడ ముందుకే ఎత్తుకుపోవాలి. అయినా గిట్ల పోతారు ఏంది నా దోస్తుగాళ్ళు. అరే శంకర్ ఆగురా.